Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ నుండి దూరమైన Person మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి కలెక్టివ్ reading అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి. 30 to 40% resonate అవ్వాలి. If in case resonate అవ్వకపోతే ఇది మీ వీడియో కాదు అనుకోండి, స్కిప్ చేసేయచ్చు. అండ్ ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి, అవి వెళ్ళి వాచ్ చేయండి. అండ్ మీకు వీడియోస్ ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు ఎవరికైనా personal readings కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలి అంటే కాంటాక్ట్ చేయొచ్చు. And personal readings are paid readings అండి. Personal readings చార్జ్ చేస్తాము. సో అది మీకు ఓకే అనుకుంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, సో మీకు ఎక్కడి వరకు రెజనేట్ అవుతాయో అక్కడి వరకు మెసేజ్ తీసుకోండి. ఫోర్స్ఫుల్గా ఏ వీడియోస్ని, ఏ టారో రీడింగ్ని ఫోర్స్ఫుల్గా అయితే మెసేజ్ తీసుకోవద్దు. సో యూనివర్స్ మీకు ఎంతవరకు మీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏమి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటుందో ఆ మెసేజ్ మీ ముందుకు వస్తాయి. ఒకవేళ మీకు అవి మీ లైఫ్ సిచ్యువేషన్కి కరెక్ట్ అనుకుంటే అవి మాత్రమే తీసుకోండి, మిగతా అనుకుంటే స్కిప్ చేసేయండి. ఫోర్స్ఫుల్గా ఈ మెసేజ్ని మీరు తీసుకోకూడదు. మీ సిచ్యువేషన్కి కరెక్ట్గా reading యాక్ట్ అవుతుంది అంటేనే ఈ మెసేజ్ తీసుకోవాలి, ఓకేనా? అది ఏ tarot reading అయినా అంతే. సో చూద్దాం, మీకు దూరమైన వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, అసలు తన ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ ఫైనల్ అవుట్కమ్ ఏంటి, తను అసలు ఏమనుకుంటున్నారు అనేది చూద్దాం. సో ఫీలింగ్స్ వచ్చేసి Queen of Wands, Eight of Cups and Two of Wands, bottom of the deck Knight of Pentacles. Okay, actually తనకి మీరంటే చాలా చాలా ఇష్టం. బట్ చాలా ఇష్టంతోనే తను వాక్ అవే చేశారు. అది మీ సిచ్యువేషన్లో మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి తను వాక్ అవే చేశారు. తనకి మీరంటే చాలా ఇష్టం ఉన్నా కూడా వాక్ అవే చేయాల్సిన సిచ్యువేషన్స్ తనకు వచ్చాయి, కానీ తను వాక్ అవే చేశారు. బట్ ప్రజెంట్ అయితే తను ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని లైక్ మీ దగ్గరికి తిరిగి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని చెప్పి బాగా ఆలోచిస్తున్నారు. ఏం చేయాలి అని చెప్పి ఒక డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ తీసుకుందామా అని తను ఎక్కువ థింక్ చేస్తున్నారనమాట. ఇంకా థింకింగ్ జోన్లోనే ఉన్నారు. ఇప్పటి వరకైతే తన ఫీలింగ్స్లో మీ దగ్గరికి తిరిగి రావాలి, ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ వరకు తీసుకెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. సో తిరిగి వస్తారా లేదా అంటే తను ఇంకా ప్లాన్ చేస్తూ ఉన్నారు తన ఫీలింగ్స్లో అయితే. చూద్దాం. సో తన ఇంటెన్షన్స్ చెప్పండి యూనివర్స్. తన ఫీలింగ్స్లో అయితే తను ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఇంటెన్షన్స్ ఏంటి universe, please tell me.
What are the my collective partners intentions towards them? What are the intentions, universe? Knight of Cups, Ten of Wands and the Sun. Bottom of the deck is Eight of Wands. డెఫినెట్గా తను మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారండి. మీ లైఫ్లోకి తిరిగి వస్తారా అంటే ఎస్, డెఫినెట్గా వస్తారు. తనకి సక్సెస్ చేయాలని ఉంది. బట్ తను వాక్ అవే చేసి వెళ్ళడం వల్ల పాస్ట్లో ఇప్పుడు కొంచెం తను భయపడుతున్నారు. లైక్ చాలా చాలా తనకి కష్టంగా ఉంది. ఎలా ముందుకెళ్ళాలి, ఒకవేళ ముందుకెళ్తే మళ్ళీ మీరు ఏమైనా క్వశ్చన్ చేస్తారా, మళ్ళీ ఏమైనా డిస్టర్బెన్సెస్ వస్తాయా అని అయితే కొంచెం ఆలోచిస్తున్నారు. కొంచెం ఆ స్టెప్ తీసుకోవడానికి తనకి చాలా భారంగా ఉందన్నమాట. But end of the day ఒక ఆపర్చునిటీతో మీ దగ్గరకు వస్తారు. తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి, తన ఫీలింగ్స్ని మీతో చెప్పాలి, ఏవైతే సిచ్యువేషన్స్ జరిగాయో ఒక సారీ మీకు చెప్పాలి, చెప్పి మళ్ళీ మీ లైఫ్ని రీస్టార్ట్ చేయాలి, ఎలా అయినా సక్సెస్ చేయాలి అని అయితే ఉంది. Because the sun అంటేనే సక్సెస్. డెఫినెట్గా ఈ రిలేషన్షిప్ కోసం తను ఒక చేంజ్ తీసుకురావాలి అనుకుంటున్నారు. Because తను మీ దగ్గర తిరిగి రావాలని అనుకుంటున్నారు కాబట్టి ఎలా అయినా సక్సెస్ చేయాలి అనుకుంటున్నారు. సో అదనమాట తన ఇంటెన్షన్స్. సో చూద్దాం, ఆల్రెడీ కమ్యూనికేషన్ కార్డ్ అయితే వచ్చింది. బట్ చూద్దాం యూనివర్స్ తను కమ్యూనికేట్ చేస్తారా, యూనివర్స్ తను ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో చూద్దాము. యూనివర్స్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, ఏమైనా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా? Nine of Swords, the Hierophant, Six of Pentacles and the World. So తనకి నేను ఇంతకుముందు చెప్పినట్టు తనకు ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలనే ఉంది. బట్ తనకి అది చాలా కష్టంగా ఉంది, చాలా భారంగా ఉంది. రాత్రులు అసలు నిద్ర పట్టట్లేదు. ఎలా అయినా ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. ఎలా అయినా సక్సెస్ చేయాలి, ఒక సైకిల్ ఎండ్ చేసేసి ఇంకొక న్యూ బిగినింగ్, న్యూ హ్యాపీ వేలో ఈ లైఫ్ని సక్సెస్ చేయాలి అని అనుకుంటున్నారు. Because of world కార్డ్తో ఎలా అయినా సక్సెస్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చి పెద్దవాళ్ళని ఒప్పించి, మీ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. సో యాక్షన్ అయితే ఇమీడియట్ యాక్షన్ నాకు కనిపించట్లేదు కాబట్టి తను ఇంకా ఒక థాట్స్లోనే ఉన్నారనమాట. యాక్షన్ తీసుకుంటారా తీసుకుంటున్నట్టు అయితే నాకు కనిపించట్లేదు. But end of the day తనకి మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉంది. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము. Universe please tell me, action తీసుకుంటారా? Please clarify Nine of Swords universe. Please clarify Nine of Swords. Please clarify Nine of Swords.
The star. Yes. So తనకి పర్సనల్ గ్రోత్ తీసుకురావాలని ఉంది డెఫినెట్గా. అండ్ మీరే తన ఫుల్ఫిల్మెంట్ అని తెలుసు. సో యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Because తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే కాబట్టి డెఫినెట్గా మీతో వచ్చి యాక్షన్ తీసుకుంటారు. బట్ తనకి కొంచెం స్టెప్ ముందుకేయడానికి కొంచెం భారంగా కనిపిస్తుంది. బట్ ఎలా అయినా గ్రోత్ తీసుకురావాలి అనుకుంటున్నా. స్టార్ అంటేనే తను స్పిరిచువల్గా గ్రో అవుతున్నారు, బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. సో డెఫినెట్గా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? సో చూద్దాం యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటో. Universe, please tell me what is the guidance for my collective. Please tell me universe, what is the guidance for my collectives. Knight of Pentacles, Temperance, Seven of Wands and Ace of Swords. Okay. So ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే మీరు ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తీసుకురావాలి. ఫస్ట్ మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి సిచ్యువేషన్లో. అండ్ ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ని మీరు బ్యాలెన్స్ చేస్తూ అండ్ ఒక స్టెప్ ముందుకు తీసుకునేలాగా మీ సైడ్ నుంచి కూడా ఒక లైక్ ఒక యాక్షన్ అనేది ఉండాలన్నమాట. Because మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి అండ్ న్యూ ఐడియాస్, న్యూ థాట్స్తో మీరు ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ మీకు ఏదైతే ఆపర్చునిటీస్ వస్తున్నాయో ఆ ఆపర్చునిటీస్ని మీరు నిలబెట్టుకునేలాగా ట్రై చేయాలి. లైక్ మీరు ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు వాల్ పెట్టేయకుండా లైక్ నేను ఏం చేయలేను అని లైక్ ఏమి రిసీవింగ్ మోడ్లో ఉండకుండా మీరు ఆ ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకుంటే కనుక డెఫినెట్గా మీకు అనుకున్న లైఫ్లో అయితే వస్తుంది. సో రిలేషన్షిప్లో అయితే ఒకవేళ మీ రిలేషన్షిప్లో న్యూ ఆపర్చునిటీస్, న్యూ ఛాన్సెస్ వస్తే కనుక మీరు దాన్ని నిలబెట్టుకోవాలి. సో బ్యాలెన్స్ తీసుకురావాలి ఎలా అయినా సిచ్యువేషన్లో. సో బ్యాలెన్స్ తీసుకొస్తే మీకు లైఫ్లో ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అనేది స్టెబిలిటీకి వస్తుంది అనమాట. సో ఓవరాల్గా మీరు మేజర్లీ మీరు బ్యాలెన్స్ తెచ్చుకోవాలి సిచ్యువేషన్లో. అండ్ మీరు ఎంత బ్యాలెన్స్ తెచ్చుకుంటే మీకు అంత న్యూ ఆపర్చునిటీస్, న్యూ గ్రోత్ అనేది మీకు వస్తుంది. ఓకేనా? సో అదనమాట యూనివర్స్ గైడెన్స్. I hope మీకు ఇది రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ చేయండి. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching till the end. We'll meet in the next video. Thank you. Bye. Take care. నమస్తే.